Audio Jungle.
N N News.
ఎరా లోపల తీసుకో, దాన్ని పట్టుకొచ్చు.
గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా బాగా చదువుకోవాలా? గోవిందా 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 గోవింద.
अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम। तस्मात् कारुण्यभावेन रक्ष रक्ष हरे हरे। अन्यथा శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష హరే హరే.
వెంకటేశ్వర స్వామి వారి సంవత్సర కళ్యాణ మహో కళ్యాణోత్సవం ఈరోజు రాత్రికి అనగా రేపు తెల్లవారుతో శ్రీదేవి అలివేలు మంగమ్మతో కళ్యాణోత్సవం నిర్వహింపబడుతుంది. ఇప్పుడు విశేషమైన భక్తులు ఈరోజు ఏకాదశిలో గజేంద్ర పుష్కరంలో స్నానం ఆచరించి స్వామివారి కృపకు పాత్రులై సుమారు యాభై వేల మంది భక్తులు ఈరోజు స్వామివారి దర్శనానికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ప్రతి ఊర్లో కూడా వెంకటేశ్వర స్వామి ఉంటారు, ప్రతి ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఉంటాయి. కానీ గురువు గారు అయినటువంటి అజిగాయ మనవాళ్ళు జీన్ గారితో కూడినటువంటి వెంకటేశ్వర స్వామి వారు తాళ్ళూరు మఠంలో ఉండటం ఇది ఒక ప్రత్యేకమైన విశేషం. అది కాకుండా రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి ఇక్కడ, అందువల్ల చాలా ప్రాముఖ్యంగా ఉన్నటువంటి ఈ టెంపుల్. అందువల్లే భక్తులు మేము ఏ విధమైనటువంటి ప్రచారం చేయకపోయినా అశేష భక్తులు వారి వారికే తెలుసుకుని స్వామివారి దర్శనం రావడం జరుగుతుంది. ఈ విధంగా అప్పుడు పదమూడు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ యొక్క జీయర్ స్వామి వారు జీవ సమాధి అవ్వడం జరిగింది. ఆ రోజుని జీవో ఏడు వందల ఒక సంవత్సరం అయింది. అప్పటి నుంచి కూడా ఆయన జ్ఞానంలో జ్ఞానంలో ఉన్నారు. అందువల్ల నిత్యము భగవంతుడితో ఆయన మమేకమై ఉంటారు కనుక భక్తులు ఎవరన్నా వస్తే భక్తుల కోరికలు ఈయన ద్వారా తొందరగా సులువుగా అవుతాయనే యొక్క నమ్మకం, ప్రగాఢమైన నమ్మకం భక్తుల్లో ఉంది. అందువల్ల విశేషంగా భక్తులు రావటం, స్వామివారిని దర్శించుకోవడం, తర్వాత జీయర్ స్వామి వారి యొక్క జీవ సమాధికి రావటం, ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇది పురాతన కాలం నుంచి జరుగుతూ ఉంది. ఇంకా దినదిన అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మీ అందరి భక్తుల సహకారంతో ముందుకెళ్తుందని కోరుకుంటున్నాను.